నమస్కారం shanmukh గారు.
నమస్తే అండి.
నిన్నటి రోజున ఒక ఆడియో బాగా కలకలం రేపిందండి. ఏదైతే duvvada srinivas Madhuri గారు గత కొద్ది రోజులుగా వాళ్ళిద్దరు సంబంధించినటువంటి వార్తలన్నీ కూడా అనేక కథనాలు వస్తూ ఉన్నాయి దానికి సంబంధించి. అయితే నిన్నటి రోజున తాజాగా ఏదైతే అప్పటికి ఆవిడకి యాక్సిడెంట్ అయిందో అనుకోకుండా అప్పుడు ఏమని చెప్పింది ఆవిడ, సూసైడ్ చేసుకోబోతున్నాను, ఆ ఎవరైతే duvvada srinivas గారి వైఫ్ వాణి గారి వేధింపులు తట్టుకోలేక నేను సూసైడ్ చేసుకుంటాను చెప్పడం జరిగింది. అయితే అది ప్లాన్డ్ సూసైడ్గా కనిపించబోతూ ఉంది. అసలు అనుకోకుండా జరిగినటువంటి యాక్సిడెంట్కి ఈ శ్రీనివాస్ గారు మాట్లాడుతూ వాణి మీద నువ్వు చెప్పేసే మొత్తం అని చెప్పేసి చెప్పినట్టు ఆడియోలో మొత్తం అర్థమైపోయింది ప్రజలందరికీ కూడా. ఏంటంటారు, ఇంత స్క్రిప్టెడ్గా ప్లాన్ చేసుకోవాల్సినంత అవసరం ఏమంటారు అసలుకి?
ఇప్పుడు duvvada srinivas, వాణి, మాధురి ఈ ముగ్గురి మధ్య జరిగినటువంటి ఈ ఉదంతంలో మాధురి గారికి యాక్సిడెంట్ అయితే అయింది.
అవును.
అది ఒక క్రియేటెడ్ యాక్సిడెంట్ అని చెప్పేసి ఇప్పుడు తేట తెల్లమైపోయింది. ఇప్పుడు ఈ యాక్సిడెంట్ను కూడా వాణి గారి మీద వేయాలని చెప్పేసి ఒక కుట్ర ప్రయత్నం.
అవును.
ఎందుకంటే వాణి గారిని వదిలించుకోవాలని చెప్పేసి దువ్వాడ శ్రీనివాసు బలంగా భావిస్తున్నాడు. మరి జరిగిన ఎపిసోడ్ అంతా అబద్ధం అని చెప్పేసి అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు ఇప్పుడు రికార్డులు బయటకు వస్తున్నాయి కాబట్టి కాల్ రికార్డ్స్ కానీ వీడియో రికార్డింగ్స్ కానీ, ఆమె ఏమో మాధురి గారేమో ఓపెన్గా చెప్తా ఉన్నారు, ఆయనకి ఇష్టము నాకు ఇష్టము, ఈమెకి ఏంది ఇబ్బంది అని. ఈయనేమంటాడు, ఆమె నాకు పరిచయం చేసిండేది రాజకీయాల్లో అది ఇది అని చెప్పేసి ఆమె అంటుంది.
ఓకే.
ఈమెమంటుంది, సోషల్ మీడియాలో కొంతమందిని మేము అంతా రిక్రూట్ చేసుకొని ఫేక్ ప్రచారాలు చేయడానికి నేను నడిపాను అని చెప్పేసి ఈమె అంటుంది. ఇప్పుడు చూడండి, అసలు గత ఐదేళ్ల పరిపాలన కాలంలో అధికారాన్ని కేవలం అక్రమ సంబంధాలకు ఉపయోగించారనే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదండి.
అవును.
చూడండి, ఇప్పుడు duvvada srinivas మాధురి గారి ఉదంతము, అనంతబాబు న్యూడ్ కాల్స్ ఉదంతము, విజయసాయి రెడ్డి శాంతి గారి ఉదంతము, తర్వాత ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ కుక్కల విద్యాసాగరు ముంబై నటి జత్వాని.
అవును. అసలు కుక్కల విద్యాసాగర్ కన్నా సజ్జల రామకృష్ణారెడ్డి అంటే బాగుండు అనేది జనాల అభిప్రాయం.
యాక్చువల్గా మెయిన్ స్క్రీన్ ప్లే రోలింగ్ అంతా సజ్జల రామకృష్ణారెడ్డి గారి యొక్క డైరెక్షన్లోనే నడిచిందని చెప్పేసి మొత్తం ప్రతి ఒక్కరు బలంగా నమ్ముతున్నారు.
అవును.
సర్వే కూడా ఒక పోస్ట్ పెట్టి వదిలితే తొంభై పర్సెంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారికే ఇచ్చారు. ఇదంతా ఎవరు చేసి ఉంటారు అని చెప్పేసి ఒక పోస్ట్ పెడితే కుక్కల విద్యాసాగరు, సజ్జల రామకృష్ణారెడ్డి, తర్వాత జగన్మోహన్ రెడ్డి పేరు పెడితే తొంభై పర్సెంట్ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఇచ్చారు.
ఓకే.
చూడండి, అసలు వీళ్ళు వచ్చినటువంటి అధికారాన్ని అంటే ప్రజల కోసము కనీసం కార్యకర్తల కోసం పనిచేయాల్సినటువంటి ప్రభుత్వము అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమ సంబంధాలకు ఉపయోగించారు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎటువంటి దౌర్భాగ్యాలకి రాష్ట్రాన్ని కట్టబెట్టారనేది ఇక్కడ నిరూపితమైంది.
అవును.
చూడండి, అసలు Duvvada srinivas మాధురి, కుక్కల విద్యాసాగర్ ముంబై నటి జత్వాని, ఆమెనైతే ఏకంగా ఎక్కడ ఉండే ఆమెను ఆగ మేఘాల మీద తెచ్చేసి స్వయంగా డీజీపీ, మాజీ డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిందంట. నిన్న ఆమె ఓపెన్గా వాంగ్మూలము పోలీసుల ముందు.
అయితే ఓకే.
మరి ఇన్ని సంఘటనలు జరిగిన తర్వాత కూడా ఇంకా ysrcp పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానీ ఆ పార్టీని ఆదరిస్తున్నారు అంటే, కొంతమంది ఏమంటున్నారు ఇప్పుడు ట్రిపుల్ ట్రిపుల్ ఆర్ లాంటి వాళ్ళు, రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు ఏమంటున్నారు, వై కామ పార్టీ, వైఎస్ఆర్ కాదు వై కామ పార్టీ, ysrcp why comma party ఎందుకు అనకూడదు అని చెప్పేసి ఇప్పుడు అంటున్నారు.
ఇంకోటి కూడా అంటున్నాడండి ఆయన, యువజన శ్రామిక శృంగార పార్టీ అది అంటున్నారు, రసిక పార్టీ.
ఇంకా చాలా పదాలండి, యువజన, శృంగార, రసిక, రాసలీలలు, అన్ని పార్టీలు.
ఓకే. రాసలీలన్నీ రాసలీలన్నీ ఓకే.
అంటే నేను గతంలో కూడా ఒక వీడియోలో చెప్పడం జరిగింది, వాత్సాయనుడు కామసూత్రం కనిపెడితే వీళ్ళు దాన్ని ప్రాక్టికల్గా అమలు చేస్తున్నారు, బుక్కులో ఉండేదాన్ని ప్రాక్టికల్గా అమలు చేస్తున్నారు అనేది ఎంత దరిద్రమైన పరిస్థితికి వచ్చామంటే, కంపెనీలు, పెట్టుబడులు, ఆదాయము, వ్యయము, తలసరి ఆదాయము, తలసరి వ్యత్యాసము, ఇలాంటి పదాలు మాట్లాడుకోవాల్సిన రాష్ట్రంలో ఉంచుకున్నారు, లేచిపోయారు, వేధించారు, లైంగికంగా వేధించారు, ఇలాంటి వినాల్సిన పరిస్థితికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అంటే నేను ఒక ముందు వీడియోలో కూడా ఒకసారి చెప్పడం జరిగింది, బిడ్డ చచ్చినా పురిటి కంపు పోలేదు.
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో నుంచి దిగిపోయినప్పటికీ ఆయన చేసినటువంటి పరిపాలన యొక్క నష్ట మూలాలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
ఓకే.
ఇలాంటివి ఇంకా ఎంతమంది బయటకు వస్తారు, బయటికి రానివి ఎన్నో, ఇవి బయటకు వచ్చాయి కాబట్టి ఇవి బయటికి రానివి ఎన్నో. మరి చూడండి, మరి ఇలాంటి call record Duvvada Srinivas Madhuri call record దేనికి సంకేతం అండి? అంటే అధికారం ఒకవేళ మరలా వచ్చినట్లయితే వాణి వారు బతికుండేవారా?
ఓకే. అవును. నిజంగా అప్పటికే మీరు చూస్తే ఏదో రాడ్డు పెట్టుకొని ఆవిడ మీద, పిల్లల మీద దాడి చేయడానికి వెళ్ళాడు, మహిళల మీద,
అసభ్య పదజాలంతో.
కన్న కూతురు.
వాస్తవానికి అది వాణి గారి సొంత ఇల్లంట, ఆమె ఇంట్లోనే ఈయన ఉంటా, కన్న కూతురు భార్య మీదికే రాడ్లు పట్టుకొని పోయి అసభ్య పదజాలంతో దూషణలు, అది పోలీసుల ముందు.
అవును.
ఇమాజిన్ ఒక్కసారి వీళ్ళకి కానీ అధికారం వచ్చి ఉంటే ఏ స్థాయిలో ఉండేది మహిళల మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు అనేది. Pawan Kalyan గారు మొత్తుకొని చెప్పారండి ప్రచార సభల్లో, కొన్ని వేల మంది బాలికలు అదృశ్యమయ్యారు, బాలికలు అదృశ్యమయ్యారు.
అవును.
మరి ఎక్కడ ఇప్పటికీ దాని మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది, వెతుకుతూ ఉన్నారు పోలీసులు ప్రత్యేక బృందాలు పెట్టి.
అసలు వీళ్ళు చేసినటువంటి ఐదేళ్లకి ఇన్ని అరాచకాలు చేస్తే ముప్పై ఏళ్ళు పరిపాలన చేసింటే ఒక్కసారి ఆలోచన చేయండి, ఏ స్థాయిలో ఉండేది రాష్ట్రము. ఇంక ఏముండదు, వావి ఉండదు, వరస ఉండదు, ఏమి ఉండదు. మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదన్నా పంచాయతీ ఉందంటే అది ఆడవాళ్ళ పంచాయతీ కింద అయిపోయిండు.
ఓకే. అసలు మహిళలు అంటే వీళ్ళకి ఎందుకు అంత చిన్న చూపు మొదటగా? అసలుకి జగన్మోహన్ రెడ్డి గారేమో చెల్లిని పంపించాడు.
మహిళలను మహిళలను ఒక ఆట వస్తువుగా చూస్తున్నారండి. నిజంగా మహిళల పట్ల గౌరవం ఉండి ఉంటే ఇలాంటి వారిని జగన్మోహన్ రెడ్డి గారు మొదట్లోనే ఖండించేవాళ్ళు.
అంటే ఇప్పుడు ఆయన కుటుంబంలోనే చెల్లిని తరిమేశాడు, తల్లిని తరిమేశాడు. మిగతా పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ భార్యలతో ఏదో ఒక సమ ఇబ్బందులు.
మీరే ఇందాక ఒక మాట ప్రస్తావించారు, చెల్లి తల్లి అని చాలా మంచి మాట ప్రస్తావించారు.
అవును.
మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మహిళల పట్ల గౌరవం ఉండి ఉంటే కన్న తల్లి మాతృదేవోభవ అంటారు.
అవును.
ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ, ఎన్ని విభేదాలు ఉన్నప్పటికీ కన్న తల్లిని ఎవరన్నా దూరం పెడతారండి?
అవును.
చెల్లినంటే పక్కన పెట్టు, వాళ్ళకు ఒక ఫ్యామిలీ ఉంటుంది. కన్న తల్లిని ఎవరన్నా దూరం చేసుకుంటారా? అటువంటి కన్న తల్లే కడుపు తీపిని వదులుకొని, అంటే కొడుకును వదులుకొని, వారసును వదులుకొని కూతురు దగ్గరికి పోయిందంటే ఏ స్థాయిలో కన్న తల్లికి దృష్టిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతూ ఉంది.
ఓకే. మరి సరే, ఆయన అంటే ఎటు మెయింటైన్ చేయలేదు, మరి పార్టీ నాయకుల మీదన్నా క్రమశిక్షణ చర్యలు ఇంతవరకు ఎందుకు తీసుకోవట్లేదు? ఒక్కసారి మాట్లాడండి. ఇంకోటి ఇక్కడ చెప్పుకోవాల్సింది, గతంలో రాజకీయాల్లో ఏ చిన్న ఏదన్నా మచ్చబడినా సరే చాలా బాధపడేవాళ్ళండి. అసలు వాళ్ళ గురించి ఏదైనా పేపర్లో కావచ్చు, వార్తల్లో ఏదైనా అవాస్తవాలు వస్తే ఎంతో బాధకు గురయ్యేవారు, అనవసరంగా రాస్తున్నారని చెప్పి. ఇప్పుడు ఇంత పెద్ద మొత్తంలో రాష్ట్రం మొత్తం కోడే కూస్తున్న ysrcp పార్టీ గురించి అసలుకి ఏ రకంగానూ దీని మీద ఎందుకు స్పందించట్లేదు ఎవరు కూడా?
స్పందించారంటే ఇలాంటివి జరిగితేనే కదా జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయం చేయడానికి గల అవకాశము.
ఓకే.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు అంటే అక్కడ రాజకీయ కోణం ఉంటేనే స్పందిస్తారు. మరి నిజంగా అనంతబాబును సస్పెండ్ చేయాలి పార్టీ నుంచి, దువ్వాడ శ్రీనివాసును సస్పెండ్ చేయాలి, అంబటి రాంబాబును సస్పెండ్ చేయాలి, అవంతి శ్రీనివాసును సస్పెండ్ చేయాలి, కుక్కల విద్యాసాగర్ని సస్పెండ్ చేయాలి, మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డిని సస్పెండ్ చేయాలి. ఇప్పుడు మరి ఇవన్నీ జరుగుతాయంటారా?
అవును. అంటే వాళ్ళందరూ లేకపోతే ఇంకా పార్టీ ఉండదు కదా మరి అంటే.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు నథింగ్ ఆ పార్టీలో. వీళ్ళందరూ లేకపోతే, ఈ సైన్యం అనేది లేకపోతే, వైవి సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి, వీళ్ళంతా లేకపోతే ysrcp పార్టీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నథింగ్ అనేది ఇక్కడ స్పష్టమవుతూ ఉంది.
పెద్దిరెడ్డి ఇప్పటికీ నథింగ్ అయిపోయారు. ఇప్పుడు వీళ్ళందరినీ పెట్టుకోకుండా నథింగ్ అయిపోయినప్పుడు ఏదైతే తాను తప్పులు చేశాడో ఆ తప్పుల నుంచి నేర్చుకోవాలి కదా అనేది ప్రజలు చెబుతూ ఉన్నారు. వాళ్ళందరినీ సస్పెండ్ చేస్తే మీకు ఇప్పటికన్నా ఒక చిన్న ఏదైతే ప్రజలు మీ మీద కనికరం చూపించడానికన్నా ఆస్కారం ఉంది అంటున్నారు. మరి అది అర్థం చేసుకోవడం ఎందుకని మరి?
అంటే ఇక్కడ మీరు ఏదైతే చెప్పారో మహిళల పట్ల గౌరవం ఉండి ఉంటే పార్టీ ప్రయోజనాల దృష్ట్యా, సమాజం మీద మంచి సహృద్భావమైన దృష్ట్యా ఉండి ఉంటే ఖచ్చితంగా సస్పెండ్ చేసేవాళ్ళు.
ఓకే.
అది లేదు కాబట్టి, అంటే మహిళల పట్ల గౌరవం లేదు. నిజంగా మీరు ఇక్కడ ఇంకో విషయం మెన్షన్ చేయాలి. నేను ముందు వీడియోలో కూడా ఒకసారి చెప్పడం జరిగింది. National Crime Bureau of Records Jaganmohan Reddy గారి హయాంలో మహిళల గౌరవానికి భంగం కలిగించే దాంట్లో మొదటి స్థానంలో ఐదేళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది.
అవును.
మరి మీరు ఎలా అడుగుతారు సస్పెండ్ చేయమని? చెయ్యమని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాడు. మరి చెయ్యండి ఎంకరేజ్ మొదట్లోనే ఖండించి ఉంటే మొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎందుకు ఉంటుంది?
ఓకే.
అదొకటి కదా.
అవును.
మరి National Crime Bureau of Records స్పష్టంగా చెప్తున్నాయి, మహిళల గౌరవం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుండు సున్నా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అని చెప్పేసి రికార్డ్స్ చెప్తున్నాయి. మరి ఇటువంటి వ్యక్తి మహిళలకు జరిగేటువంటి అఘాయిత్యాలు, అత్యాచారాల మీద స్పందిస్తారనుకోవడంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క మూర్ఖత్వం తప్ప ఇంకోటి కాదు.
చూద్దామండి, ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు మేలుకొని duvvada srinivas గారి మీద కావచ్చు, అదేవిధంగా ఇప్పటివరకు ఎవరైతే మహిళలకు సంబంధించి ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళ పార్టీ నాయకులు, వీళ్ళందరి మీద ఒక పార్టీ అధ్యక్షుడిగా బాధ్యత గల నాయకుడు అయితే చర్యలు తీసుకుంటారో లేదో చూద్దాం. Thank you, ధన్యవాదాలు.
నమస్తే అండి.